హలో హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా రోజుల నుంచి చెవి ఇబ్బందితో చాలా బాధపడుతున్నాను. అసలు చెవిలోకి నీరు పోయాయా లేకపోతే ఏదైనా పురుగు పోయిందా అర్థమైతలేదు. చాలా నొప్పి, ఒక్కోసారి గుర్రు గుర్రుమని సౌండ్ అట్లా వస్తుంది. అయితే నేను ఈ సొల్యూషన్కి ఫ్లిప్కార్ట్లో ఒకటి ఆర్డర్ పెట్టాను. ఇది మైక్రో కెమెరా ఇయర్ బడ్. ఇది మన చెవిలో ఏదైనా ప్రాబ్లము అంటే ఏదైనా పురుగు కానీ ఏదైనా వాటర్ కానీ ఏదైనా ఏం ప్రాబ్లం ఉందో ఈ కెమెరా పెట్టుకొని చూస్తే మనకు తెలిసిపోతుంది. అందుకే ఆర్డర్ పెట్టాను. ఇది కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే. దీనికి ఏంటంటే రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. ఇదేంటంటే ఇగో ఇదేనండి అది మైక్రో కెమెరా ఇయర్ బడ్. దీనికి ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఆ కెమెరా. ఇదేంటంటే మన ఫోన్కి బ్లూటూత్కి మధ్య కనెక్షన్ ఉంటుంది. మన ఫోన్కి బ్లూటూత్ ఆన్ చేస్తే ఇది కెమెరా కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే మనం ఇది ఎలా వాడాలో ఇందులో ఒక పేపర్ వస్తుంది. ఆ పేపర్ ప్రకారం మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది, దాని ప్రకారం మనం వాడాలి. ఇందులో ఏవేవో వచ్చినాయి ఆపరేషన్ చేయడానికి అవసరమైనట్టు. కాకపోతే మనకు నాకు అవసరమైంది ఏంటంటే చెవిలో ఏముందో తెలుసుకోవాలి అంతే. కాబట్టి నాకు ఆ కెమెరా ఒకటే నాకు బాగా యూజ్ అవుతుంది అనిపించింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే అస్సలు డే అండ్ నైట్ మనసున పట్టదు, ధ్యాస మొత్తం దాని మీదనే ఉంటుంది. నేనేమో చిన్న ప్రాబ్లం అని అని అనుకున్నాను, కానీ ఈ ప్రాబ్లంకి కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్తే డబ్బులు పోతే పోతాయి కానీ హెల్త్ అయితే మంచిగా ఉంటుంది. వెళ్ళి ఇంటి దగ్గరనే సొల్యూషన్ వెతుక్కోవడం చాలా తప్పు. ఎందుకంటే మన చెవి చాలా సున్నితమైంది. ఇలాంటి ప్రయోగాలు చేసి చేయడం వల్ల మన చెవికి గట్టిగా ఏదైనా గుచ్చుకుంటుంది అనుకో, అప్పుడు మన చెవి వినికిడి శక్తిని కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. కెమెరా వల్ల ఏం ప్రాబ్లం లేదు, చాలా బాగుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. చిన్న ఎంత చిన్న డ్రాప్ అయినా కానీ పెద్దగా చూపిస్తుంది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వస్తే నాలా మాత్రం ఇలా తప్పు చేయకండి. నేను తర్వాత తెలుసుకున్నాను డాక్టర్ దగ్గరికి వెళ్తేనే దీనికి మంచి సొల్యూషన్ అని. సొంత ప్రయోగాలు చేసి ఉన్న సమస్యని పెద్ద చేసుకోవడం కంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం బెటర్ అని. మీకు ఎవరికైనా ఫ్రెండ్స్ ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా వచ్చిందా? అయితే వస్తే మీరు ఏం చేసిండ్రు? డాక్టర్ దగ్గరికి వెళ్ళారా లేకపోతే ఇంటి దగ్గరనే మీరే క్యూర్ చేసుకున్నారా? కానీ ఇందులో ఇచ్చిన కెమెరా మాత్రం సూపర్గా పనిచేస్తుంది, చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వస్తే దాని సొల్యూషన్ కోసం మీరు ఏం చేశారు? ప్లీజ్ నాకు కామెంట్లో చెప్పండి, నేను కూడా మీరు చెప్పినట్టే చేస్తాను. కొత్తగా మన వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్.